ఏ వాటర్ బాటిల్ తీయండి, వాటర్ బాటిల్ తీయండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పంపించేస్తాను.
మీరు మాట్లాడితే అందులో స్టూడెంట్ లీడర్ వచ్చాడు కదా, దాంట్లో చాలా మంది ఇప్పుడు అయ్యాడు, మధ్యలో లేడు కదా. ఇప్పుడు అయిన తర్వాత ఇప్పుడు లీడర్.
కోర్టు వరకు కాదు, హైకోర్టు బీసీ కమిషన్లోనే ఒక మన కోర్టులో ఇచ్చిన కృష్ణమూర్తి కమిషన్ జడ్జిమెంట్ ఛాలెంజ్ చేశారు. వాడు ఒక రూలింగ్ ఇచ్చింది. అది చట్టంలో ఏమంటారంటే సపరేట్ కాంటెక్స్ట్ ఒక రూలింగ్ ఇచ్చిండు, బట్ చట్టంలో ఎక్కడ లేదు రాజ్యాంగం అధిగమించదని ఏం లేదు. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఇచ్చిందో దాన్ని అధిగమించినట్టే లెక్క. ఫిఫ్టీ పర్సెంట్ రూలింగ్ ఉందంటే కాకపోతే ఇక పై పైన కోర్టు
దేనిలో రూలింగ్ మీరు అనేది?
కృష్ణమూర్తి వేసినటువంటి జడ్జిమెంట్, వచ్చిన జడ్జిమెంట్ పెట్టిండ్రు.
అప్పుడు పాత
ఓన్లీ కోర్టు రూలింగ్ కానీ రాజ్యాంగం లేదు ఎక్కడ. ఫిఫ్టీ పర్సెంట్ తర్వాత ఇంప్లిమెంట్ చేశారు.
రాజ్యం తర్వాత యాడ్ చేశారు.
Supreme Court ruling is itself it is.
మనము స్టార్టింగ్లో ఒక సింపతి బాగా అంటే జనసేన కొత్తలో ఉండి రాజా సింగ్ బీజేపీ పెద్ద ఇంపాక్ట్ టీఆర్ఎస్ ఏమున్నా సింపతి, టీఆర్ఎస్ ఏం లేదు సార్. లీడర్లు ఉన్నారు ఫీల్డ్లో మాట్లాడుతున్నారు కానీ బీజేపీ వీక్ చేయడానికి కారణంగా అదే పెట్టింది.
వెనక
అందరు నమస్కారం. ఇవాళ చరిత్రాత్మకమైన భవనం మగ్దుం భవన్కి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు మిత్రపక్షంగా చేదోడు వాదోడున్నటువంటి సిపిఐ కార్యాలయానికి వచ్చి రేపు జరుగుతున్నటువంటి బంధు, దాంతోపాటు జూబ్లీహిల్స్ ఎన్నికల ఎలక్షన్లో మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరడానికి ఇక్కడ రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ ఆ తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కొరకు అభివృద్ధిలో కానీ సంక్షేమాలు ఇవ్వడంలో కానీ ప్రభుత్వం చేసిన అన్ని కార్యక్రమాలకి సిపిఐ పార్టీ సంపూర్ణంగా మద్దతునిస్తూ వస్తూ ఉంది. ఈ పరంపర భవిష్యత్తులో సాగుద్ది, సాగాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వారు మద్దతు మాకు ఇవ్వాల్సిందిగా కోరడానికి వాళ్ళ ఇక్కడ రావడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించినారు.
మిత్రపక్షాల ఐక్యత మాకు బలం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మంచి మెజారిటీతో మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలుస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ కూడా జూబ్లీహిల్స్లో సత్ఫలితాలు ఇస్తాయని నేను ఆశిస్తా ఉన్నాను.
మహేష్ కుమార్ గౌడ్ గారు టీపీసీసీ అధ్యక్షులుగా మా ఆఫీస్కి వచ్చి జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ గారి విజయానికి సహకారం చేయవలసిందిగా, మద్దతు ఇవ్వాల్సిందిగా కోరటం జరిగింది. ఇరవై మూడు నుంచి కూడా మేము పొత్తులోనే కలిసి ఉన్నాము. అంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా కాంగ్రెస్ మేము పొత్తుగానే కలిసి ఉన్నాము. అదే సందర్భంగా ఈ ఈ కాలంలో, ఈ రెండు సంవత్సరాల కాలంలో అనేక అంశాలపైన ఆయా సందర్భాల్లో మేము క్రిటికల్గా ఉంటూనే కొన్ని సందర్భాల్లో గవర్నమెంట్ సూచనలు చేస్తూ, కొన్ని సందర్భాల్లో ఇట్లా కాదని చెప్పి అవసరమైతే నిర్మాణ నిర్మాణాత్మక విమర్శలు చేస్తూ కూడా పొత్తు అనేది మాత్రం ఖచ్చితంగా మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఎందుకనంటే ఇవాళ బీజేపీ అనేది ఒక ప్రమాదకరమైన శక్తిగా మా పార్టీ పరిగణిస్తుంది. బీఆర్ఎస్ కేవలం ఆ బీజేపీకి ఒక అనుబంధ సంస్థలాగా అయిపోయే ప్రమాదం కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గారు గెలవలసిన అవసరం ఉంది. అందువల్ల మేమంతా కూడా సెక్రటేరియట్ కూర్చుని చర్చించి కాంగ్రెస్కి మద్దతు ఇవ్వాలని చెప్పి అనుకోవటం జరిగింది. ఖచ్చితంగా ఆయన గెలుస్తారు. పొలిటికల్ ట్రెండ్ కూడా మారింది. ఆ ట్రెండ్ మారిన ట్రెండ్కు అనుగుణంగా రేపు భవిష్యత్తులో కూడా ఇది ఒక మంచి శుభ సంకేతం అవుతుందని మేము భావిస్తూ సిపిఐగా సంపూర్ణంగా వారికి మేము మద్దతు ఇస్తున్నాం. అలాగే రేపు జరిగేటువంటి ఫార్టీ టూ పర్సెంట్కి సంబంధించినటువంటి ఫార్టీ టూ బీసీ రిజర్వేషన్ సంబంధించి అన్ని రిజర్వ్ బీసీ సంఘాలు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో బంద్కు పిలిపించారు. అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. సిపిఐగా మేము కూడా మద్దతు ఇవ్వటమే కాకుండా మొన్న పదిహేనో తారీఖున సిపిఐ అనుబంధ బీసీ సంఘాల పోరాట సమితి ఆధ్వర్యంలో రాస్తారోకో కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. ఈ సంపూర్ణంగా పాల్గొంటామని తెలియజేస్తా ఉన్నాం.